Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఉగాది రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రీమద్ భాగవతంలోని ఈ కథలను సంవత్సరంలోని మొదటి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. తుంగభద్ర నదీ తీరంలో ఒక గ్రామంలో ఆత్మదేవుడు, దుందులి అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి సంతానం లేదు. ఒకనాడు ఒక సన్యాసి వచ్చి ఆత్మదేవుడికి ఒక పండును ఇచ్చి దానిని తన భార్య చేత తినిపించమని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ దుందులి ప్రసవ వేదన బాధలకు భయపడి ఆ పండును తినలేదు. అయితే అప్పుడే గర్భంతో ఉన్నటువంటి ఆమె సోదరి అక్కడకు వస్తుంది. అక్కకు సహాయంగా ఉండాలి అనే తలంపుతో చెల్లెలు అక్కతో ఒక మాట చెబుతుంది. నాకు పుట్టబోయే బిడ్డ నీకు పుట్టినట్లుగా ప్రకటించి నేను నీకు సహాయంగా ఉంటూ బిడ్డను కొన్ని సంవత్సరాలు సాకుతాను. ప్రతిఫలంగా మాకు కొంత ధన సహాయం చెయ్యి. అదేవిధంగా అక్కా చెల్లెళ్ళిద్దరూ కూడా రహస్య అవగాహనకు వస్తారు. దుందులి ఆ పండును ఆవుకు తినిపించి తాను గర్భిణిగా నటిస్తూ వచ్చింది. చెల్లెలి కుమారుణ్ణి తన కుమారుడిగా ప్రకటించి సాకుతూ వచ్చింది. ఆ బిడ్డడి పేరు దుందుకారుడు. సరిగ్గా అదే సమయంలో పండు తిన్నటువంటి ఆ ఆవు మనుష్య శరీరంతోనూ ఆవు చెవులతోనూ ఒక మగబిడ్డను కంటుంది. దానికి గోకర్ణుడు అనే పేరు పెడతారు. ఆత్మదేవుడు ఇద్దరిని సమానమైనటువంటి ప్రేమతో పెంచాడు. గోకర్ణుడు సకల విద్యాశాస్త్రాలను బుద్ధితో అభ్యసించాడు. దుందుకారుడు మాత్రం దుష్టుడై ఆస్తిని ధ్వంసం చేసి ఇంటి నుండి పారిపోతాడు. అతని గురించి దుఃఖించి తల్లిదండ్రులు మరణిస్తారు. గోకర్ణుడు తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. తిరిగి వచ్చి ఇంట్లో నిద్రిస్తూ ఉండగా ఒక ప్రేతం భయంకరంగా కనిపిస్తుంది. గోకర్ణుడు మంత్రజలాన్ని ఆ ప్రేతంపై చల్లగా అది ఇలా అంటుంది. అన్నయ్యా, నేను దుందుకారుడను. నా దుస్థితి చూడు. వీరు ఎన్ని నీతులు చెప్పినా నేను వినలేదు. నాకు సద్గతి మార్గం చూపించవా అని అంటాడు. అందుకు గోకర్ణుడు, తమ్ముడు, నేను వెళ్ళిన పుణ్యస్థలాల్లో నీ గురించి తర్పణాలు విడిచాను. గయలో శ్రాద్ధం కూడా చేశాను. అయినా నీలో మార్పు రాలేదంటే ఆశ్చర్యంగా ఉంది అంటూ తమ్ముడితో అంటాడు. గయలో శ్రాద్ధం చేసినా నాకు విముక్తి రాలేదంటే నేను ఎంత పాపినో, నాకు నిష్కృతి లేదు అంటూ అన్న ఎదుట విలపిస్తాడు దుందుకారుడు. ఒక నెల తర్వాత చెప్తానని చెప్పి గోకర్ణుడు సూర్య జపం ప్రారంభిస్తాడు. సూర్య భగవానుడు కరుణించి భాగవత సప్తాహం చేయమంటూ చెబుతాడు. అదేవిధంగా గోకర్ణుడు భాగవత సప్తాహాన్ని ప్రారంభిస్తాడు. ఒక సద్బ్రాహ్మణుణ్ణి ముఖ్య శ్రోతగా నియమించి గోకర్ణుడు భాగవత పఠనాన్ని మొదలు పెడతాడు. దుందుకారుని ప్రేతం అక్కడ ఉన్న ఒక వెదురు చెట్టులోకి ప్రవేశించి దీక్షతో వినడం ప్రారంభిస్తుంది. ఆ చెట్టుకు ఏడు కనుపులు ఉంటాయి. ఒకరోజు శ్రవణం అవగానే ఒక్కొక్క కనుపు పెద్ద శబ్దంతో పేలిపోతూ ఉంటుంది. ఏడవ శ్రవణంతో సంపూర్ణమైనందుకు ఏడవ కనుపు కూడా పేలిపోతుంది. దానిలో నుండి అత్యంత మనోహరుడు పీతాంబరిధారి అయి సాక్షాత్తు శ్రీకృష్ణుడి వలె దివ్య తేజస్సుతో మనుష్య రూపంతో వెలుపలికి వస్తాడు.
గోకర్ణుడి పాదాలకు నమస్కరిస్తాడు. ప్రేత రూపాన్ని దూరం చేసి తనను రక్షించినందుకు అన్నయ్యకు కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. అంతలో వైకుంఠం నుండి విమానం ఒకటి వచ్చి దేవదూతలు దుందుకారుణ్ణి ఆహ్వానించి విమానంలో కూర్చోమంటారు. అప్పుడు గోకర్ణుడు విష్ణుదూతలను ఇలా అడుగుతాడు. ఓ దివ్యదూతలారా, ఇంతమంది విష్ణుపురాణం శ్రవణం చేస్తే ఈ ఒక్కరిని ఎందుకు ఆహ్వానిస్తున్నారు అని అంటాడు. అందుకు వారు, ఓ పుణ్యాత్ముడా, నీ ప్రశ్న చాలా బాగుంది. కానీ వినడం మాత్రమే చాలదు. ఇంతమందిలో ఎందరు మన ప్రాణాలను కేంద్రీకరించి విన్నారో చెప్పగలవా? శ్రవణమే కాదు, మననం కూడా చేయాలి. శ్రీకృష్ణ లీలాతత్వంలో ఏకమవ్వాలి. ఈ ప్రేతం అలాగే చేసింది. ప్రేత విముక్తినే కాదు, వైకుంఠ ప్రాప్తిని కూడా సాధించింది. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ ఆత్మార్పణ చేసుకోవాలి. ఇంకొక భాగవత సప్తాహం చెయ్యండి. అప్పుడు దీక్షతో నీవలే శ్రద్ధాభక్తులు ఉన్నవారు తప్పకుండా వైకుంఠ ప్రాప్తిని పొందగలుగుతారు అని సమాధానం చెబుతారు. గోకర్ణుడు విష్ణుదూతల మాటను విని మరలా సప్తాహం చేస్తాడు. ఈసారి సాక్షాత్తు శ్రీహరియే అవతరించి గోకర్ణుడితో పాటు శ్రద్ధాసక్తులతో వినిన వారందరినీ కూడా శ్రీకృష్ణ స్వరూపులుగా మార్చి తనతోనే వైకుంఠానికి తీసుకుని వెళ్ళాడు. ఆ విధంగా అపార కృపావత్సలుడైనటువంటి శ్రీమన్నారాయణుడు కలియుగంలో భాగవత సప్తాహ శ్రవణం చేసిన వారందరి హృదయాల్లోనూ నేను నివసించేటట్లుగా వరాన్ని ప్రసాదించాడు. అందుకే ఎప్పుడైనా కానీ మనస్ఫూర్తిగా భాగవతాన్ని చదివి అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకుంటే, భగవంతుడి యొక్క తత్వాన్ని ఆకలింపు చేసుకుంటే చాలు, వారందరూ కూడా శ్రీకృష్ణ స్వరూపులే అవుతారు. భాగవతం చదవడం, రాయడం, వినడం వలన ఎంత మంచి జరుగుతుందో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కథ ద్వారా తెలుసుకున్నారు కదా. ఎవరైతే భాగవతాన్ని శ్రద్ధాభక్తులతో వింటారో, వినిపిస్తారో వారందరూ కూడా వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథ గంగావతరణ కథ. సగరుడు అనే రాజు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేస్తాడు. అతనికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య కుమారుడు అసమంజసుడు, అసమంజసుడు కుమారుడు అంశుమంతుడు. కుమారుడు కలిగిన తర్వాత అతను అడవికి వెళ్ళి తపస్సు చేస్తానని చెప్తాడు అసమంజసుడు. సగరుడు అందుకు అంగీకరించలేదు. అందుకని ఆటలాడుకుంటూ ఉన్నటువంటి పిల్లలను నదిలోకి వేస్తాడు. దానికి నగర బహిష్కరణ శిక్ష వేస్తాడు సగరుడు. నదిలో వేసిన పిల్లలను తిరిగి అప్పగించి తల్లిదండ్రులకు నమస్కారం చేసి నగరం విడిచిపెట్టి తపస్సు చేయడానికై ఆనందంగా వెళ్ళిపోతాడు అసమంజసుడు. ఇక సగరుడికి రెండో భార్యకు అరవై వేల మంది సంతానం కలుగుతుంది. వందోసారి యాగం చేయాలని చెప్పి యాగాశ్వం వదులుతాడు. యాగాశ్వం వెంట అరవై వేల మంది నడుస్తారు. వంద అశ్వమేధ యాగాలు చేసిన వారికి ఇంద్ర పదవి వస్తుంది. కాబట్టి తన పదవి పోయి సగరుడు ఇంద్రుడవుతాడని ఇంద్రుడు యాగాశ్వం మాయం చేసి తపస్సులో ఉన్నటువంటి కపిలముని ఆశ్రమంలోకి కట్టేస్తాడు. ఇక స్వయంభవ మనువు శతరూపాల కుమారుడే ఈ కపిలుడు. ఇతను శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో జన్మించినవాడు. యాగాశ్వం మాయమైపోతుంది. దానిని వెతుక్కుంటూ భూమండలం అంతా కూడా వెతుకుతారు. కనిపించకపోయేసరికి భూమిని తవ్వుకుంటూ పాతాళానికి వెళ్ళి ఆశ్రమంలో యాగాశ్వం చూస్తారు. కపిలుడు దొంగ అని కత్తులు తీస్తారు.
కపిలుడు కళ్ళు తెరవడం, వారంతా కూడా భస్మం అవడం ఏకకాలంలో జరిగిపోతాయి. కుమారుడు ఎంతకాలమైనా రాకపోవడంతో మనవడైనటువంటి అంశుమంతుడిని వెతకడానికై పంపుతాడు. భూమండలమంతా వెతికినా పినతండ్రుల జాడ తెలియకపోవడంతో పాతాళానికి వెళ్ళి కపిలముని ఆశ్రమంలో అరవై వేల బూడిద కుప్పలను చూసి అవి పినతండ్రులవే అని చెప్పి తెలుసుకుంటాడు. మహర్షి పాదాలపై పడి ప్రార్థిస్తాడు. తపస్సు చేస్తూ ఉన్నటువంటి నన్ను చంపబోయినందుకై ఈ విధంగా జరిగింది. గంగా ప్రవాహం మాత్రమే వీరిని మరలా తిరిగి తరింపచేస్తుంది. లేకపోతే పాపం చేసినందుకు నరకానికి పోయి పిశాచ జన్మలెత్తి అల్లాడిపోతారని చెప్పి అశ్వం తీసుకుని వెళ్ళిపో అని చెప్తాడు. అశ్వం తాతకిచ్చి తపస్సు చేయడానికై హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేస్తూ చనిపోతాడు అంశుమంతుడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. అలాగే ఆయన కూడా చనిపోతాడు. అతని కుమారుడు భగీరథుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి గంగ పాతాళం రావాలని చెప్పి కోరుకుంటాడు. గంగ కోసమై తపస్సు చేస్తాడు. గంగ కోసం తపస్సు చెయ్యి, నీ కోరిక తీరుతుందని చెప్తాడు బ్రహ్మదేవుడు. ఆ విధంగా గంగ గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు భగీరథుడు. స్వర్గం నుండి దూకితే ఆ వేగం భరించలేదు. పరమేశ్వరుని మెప్పించు అని చెబుతుంది గంగాదేవి. పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తాడు మరలా భగీరథుడు. పరమేశ్వరుడు అంగీకారాన్ని తెలుపుతాడు. భూమిపైకి వస్తున్నటువంటి గంగమ్మను పరమేశ్వరుడు తన జటాజుటంలో బంధిస్తాడు. భగీరథుడు వేడుకోగా ఒక పాయను విడిచిపెడతాడు. అది దూకుతూ గంగోత్రిలో దూకి భూలోకంలో బిందు అనేటటువంటి సరస్సులో పడి ఐదు పాయలై ఏడు నదులుగా మారుతుంది. ఇక అలా వస్తున్నటువంటి హృషికేశ పరిసర మార్గంలో హోమం చేయడానికై సన్నాహాలు చేస్తూ ఉన్నటువంటి జహ్నముని ఆశ్రమం మునిగిపోతుంది. ఆయన అవపోసన పట్టుకుని ఆ నీళ్లు తాగేస్తాడు. అంతవరకు వస్తున్నటువంటి గంగహోరు ఆగేసరికి వెనుతిరిగి చూస్తాడు భగీరథుడు. వెంట వస్తున్నటువంటి గంగాదేవి ఆయనకు కనిపించలేదు. ఇక భగీరథుడు జహ్నముని ప్రార్థించగా ఆయన ఈ విధంగా చెబుతాడు. భగీరథ, ఈ జలాన్ని నేను తాగాను, మరలా నోటి నుండి విడిచిపెడితే అది ఎంగిలవుతుంది కదా అంటూ కుడి చెవిలో నుండి విడిచిపెడతాడు. అలా గంగాదేవి జాహ్నవి అవుతుంది. అక్కడి నుండి సముద్రాన్ని తాకి పాతాళం వైపు ప్రయాణిస్తుంది గంగాదేవి. కపిల మహర్షి ఆశ్రమానికి చేరుకొని ఆ బూడిద రాసులపై చేరి ఆ అరవై వేల మందికి మోక్షం ప్రదా ప్రసాదిస్తుంది. కపిలుడు భగీరథుడికి గంగలో స్నానం చేయడం వలన పాపం పోతుంది అని చెప్పగానే భగీరథుడు గంగలో స్నానం చేస్తాడు. ఈ గంగా తరంగాల వలనే నీ కీర్తి కూడా శాశ్వతం అవుతుందని చెప్పి బ్రహ్మదేవుడు చెబుతాడు. నీ పేరుతో గంగా భాగీరథి అనేటటువంటి పేరుతో కూడా చక్కగా పిలువబడుతుందని చెప్పి చెబుతాడు. ఇక భగీరథుడి కుమారుడు నాభాగుడు, ఆయన కుమారుడే అంబరీషుడు. ఈ అంబరీషుడు అనేటటువంటి రాజు చాలా గొప్ప విష్ణు సాన్నిధ్యం పొందినటువంటి రాజు. అతను సప్తద్వీపాలతో నిండి ఉన్నటువంటి భూమండలం మొత్తాన్ని పరిపాలించేవాడు. ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. దైవభక్తి కలవాడని, సద్గుణ సంపన్నుడని గొప్ప పేరు పొందుతాడు. కల్మషం లేనటువంటి మనసుతో వశిష్ఠుణ్ణి, అలాగే మరికొంతమంది మహర్షులతో కలిసి సరస్వతీ నదీ తీరంలో అనేక యాగాలు చేస్తూ ఉండేవాడు. బ్రాహ్మణులకు పొగడడానికి వీలులేనంతగా ఎక్కువగా దక్షిణలు ఇచ్చి వారిని గౌరవించేవాడు. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ నియమ నిష్టలతో ఉండేవాడు. శ్రీహరి అనుగ్రహాన్ని పొందినటువంటి గొప్ప రాజు. ఇక ఒకనాడు ఆయన భార్యతో కలిసి ఒక ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి రోజు బ్రాహ్మణులకు సంతర్పణ చేసి ఆ తరువాత తాను భోజనం చేద్దామని అని అనుకుంటాడు. ఇక ఆ మహారాజు ద్వాదశి పారాయణం చేస్తున్నాడని తెలుసుకొని అనేక మంది బ్రాహ్మణులు అక్కడికి చేరుకుంటారు. అప్పుడే మహారాజుకు ఒక కఠిన సమస్య ఎదురవుతుంది. ఆ సమయంలోనే దూర్వాస మహర్షి కూడా అక్కడకు వస్తాడు. ఆయన గొప్ప తపస్వి, చాలా కోపం కలిగినవాడు. పారాయణ రోజు అంత గొప్ప మహర్షి తన ఇంటికి రావడం చూసి మహారాజు ఎంతో ఆనందిస్తాడు, అంతే భయపడతాడు కూడాను. ఆ రోజుల్లో ముందు అతిథులను తృప్తిపరచడం అలవాటు. బ్రాహ్మణులు కానీ మహర్షులను కానీ ఎంతమంది భోజనానికి వస్తే అంత సంతోషపడేవాళ్ళు. ఇక అంబరీషుడు దూర్వాస మహర్షిని భక్తితో పూజించి ఆదరంగా ఆహ్వానిస్తాడు. అంబరీషుడు తను ద్వాదశి పారాయణలో ఉన్నానని చెప్పి తన ఇంట్లో భోజనం చేసి వెళ్ళమని ప్రార్థిస్తాడు. మహర్షి అందుకు అంగీకరించి కాళింది నదిలో స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్తాడు. ఇక ఆ రాజు మహర్షి కోసం చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉంటాడు. ఎంతసేపు చూసినా ఆ మహర్షి రాలేదు. ఏకాదశి ఉపవాసం చేసిన వాళ్ళు ద్వాదశి ఉన్న కాలంలోనే భోజనం చెయ్యాలి. ద్వాదశి సమయం గడిచిపోతున్నా మహర్షి మాత్రం రాలేదు. మహర్షి భోజనానికి వస్తాడని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆయన రాకుండా భోజనం చేయడం ధర్మవిరుద్ధం కదా. ఎంతోమంది బ్రాహ్మణులు ఆకలితో ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారే. రాజుకేం చేయాలో అర్థం కాదు. అదొక పెద్ద పరీక్షగా తయారవుతుంది. అంబరీషుడు బ్రాహ్మణుల దగ్గరకు వెళ్ళి, ఓ మహానుభావులారా, మీరందరూ కూడా ఆకలితో ఉన్నారు కదా. ద్వాదశి గడియలు కూడా దాటిపోతున్నాయి. ద్వాదశి గడియలు ఉండగానే అన్నం తినకపోతే నేను చేసినటువంటి వ్రతానికి ఫలితం ఉండదు. కానీ దూర్వాస మహర్షి స్నానం చేసి భోజన సమయానికి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఇంకా రాలేదు. ఏం చేయాలో తెలియక మిమ్మల్ని సలహా అడుగుదామని వచ్చాను అని అడుగుతాడు. అతని సందేహానికి సమాధానంగా వేదవిధులైనటువంటి ఆ బ్రాహ్మణులు, ఓ రాజా, అతిథి రాలేదని ద్వాదశి పారాయణ ఫలితాన్ని పోగొట్టుకోకూడదు. ద్వాదశి పారాయణ మానకుండాను అతిథి కంటే ముందు భోజనం చేయకుండాను ఉండే విధంగా ఒక ఉపాయం ఉంది. కొంచెం నీటిని లోపలికి తీసుకుంటే ఉపవాస విరమణ అవుతుంది. అతిథి వచ్చే వరకు భోజనం చేయకుండా ఆగితే అతిథిని గౌరవించినట్లు ఉంటుంది. అలా చేయడం వలన మీకు రెండు ఫలితాలు కూడా దక్కుతాయని చెబుతారు. ద్వాదశి సమయం దాటిపోతుందనగా రాజు శ్రీహరిని మనసులో తలుచుకొని కొంచెం నీళ్లు మాత్రం లోపలికి తీసుకుంటాడు. అదే సమయంలో దూర్వాస మహర్షి వస్తాడు. అంబరీషుడు నీళ్లు తాగాడని తెలుసుకుంటాడు. ఆయన అంతులేనటువంటి కోపంతో, ఓ రాజా, అతిథిగా వచ్చినటువంటి మహర్షినైన నన్ను భోజనానికి నీవే రమ్మన్నావు. స్నానం చేసి వస్తానని నేను చెప్పాను. అయినా నువ్వు నా కోసం ఆగలేదు కదూ. నేను భోజనం చేయకుండానే నువ్వు నీళ్లు తాగేశావు కదూ. నన్ను ఉండమని చెప్పినప్పుడు నా కోసం ఎంతసేపైనా నువ్వు ఎదురు చూడాలి కదా. నువ్వు ప్రజలకు మార్గదర్శకుడివి. ఇది నీకు ధర్మం కాదు. నేను గొప్ప తపశ్శక్తి కలవాణ్ణి. నీవు నన్ను అవమానించావంటూ అతన్ని శపించబోతాడు. అప్పుడు అంబరీషుడు మహర్షిని క్షమించమంటూ ప్రార్థిస్తాడు.
ఎంత బ్రతిమలాడినా దూర్వాసుడు మాత్రం వినిపించుకోలేదు. ముల్లోకాల్లోనూ కోపిష్టివాడిగా పేరు పొందినటువంటి దూర్వాస మహర్షి అంటే అందరికీ కూడా భయమే. మహారాజు ఏమీ చేయలేక విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ అలా నిలబడిపోతాడు. భగవంతుడు తన భక్తులను ఎప్పుడూ కూడా కాపాడుకుంటూనే ఉంటాడు. మహర్షి అంబరీషుణ్ణి శపిస్తూ ఉండబోతుండగా శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని దూర్వాసుడి మీదకు పంపిస్తాడు. ఆ చక్రం మహర్షి మీదకు వస్తుంది. మహర్షి పరిగెత్తడం మొదలు పెడతాడు. చక్రం అతన్ని వదలకుండా వెంట పడుతూనే ఉంటుంది. ఇక మహర్షి చేసేది లేక బ్రహ్మ దగ్గరకు వెళ్ళి రక్షించమంటూ వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ మహర్షి, లోకాలన్నింటికీ కూడా నీకు నాకు కూడా కర్త అయినటువంటి శ్రీహరి చక్రాన్ని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు నాయనా అని చెబుతాడు బ్రహ్మదేవుడు. ఇక ఆ యొక్క మహర్షి చేసేది లేక కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి దగ్గరకు వెళ్తాడు. ఆయన కూడా అదే చెబుతాడు. చూడు ఓ దూర్వాస, నీకు నాకు ఏ కాదు, ఈ ప్రపంచం మొత్తానికి కూడా అర్థం కానటువంటి ఒకటి ఉంది, అదే విష్ణుమాయ. ఆ విష్ణుమాయను తెలుసుకోవడం సాక్షాత్తు పరమేశ్వరునైనటువంటి నాకు కూడా పెద్ద కష్టమే. కాబట్టి చేసేది ఏమీ లేదు. చూడు నాయనా, నీవు తిన్నగా వెళ్ళి శ్రీహరినే వేడుకోవాలి అని చెబుతాడు. ఇక దూర్వాసుడు ఇక తప్పదని చెప్పనుకొని అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శ్రీహరి పాదాల మీద పడి, రక్షక, పురాణ పురుష, జగన్నాథ, కృష్ణ, నీ మహిమలు తెలిసి కూడా అవివేకంతో నీ భక్తుని నేను కష్టపెట్టాను స్వామి, నా అపరాధాన్ని మన్నించు, నన్ను రక్షించు అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు మహావిష్ణువు, ఓ మహర్షి, నా భక్తులకు కీడు చేస్తే నాకు చేసినట్లే. నా భక్తుడు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. ఏ కారణం లేకుండా నీవు నా భక్తుణ్ణి శపించబోయావు. ఇప్పుడు నిన్ను క్షమించవలసింది అతనే. కాబట్టి నీవు ఎవరికి అపకారం చేద్దామని అనుకున్నావో అతని దగ్గరికే వెళ్ళి క్షమాపణ వేడుకో అని చెప్తాడు. అప్పుడు దూర్వాసుడు పరుగులు పెడుతూ అంబరీషుడి దగ్గరికి వెళ్ళి క్షమించమంటూ వేడుకుంటాడు. భక్తుడు గుణవంతుడైనటువంటి ఆ అంబరీషుడు శ్రీహరికి మనసులోనే నమస్కరించుకొని సుదర్శన చక్రాన్ని స్తుతించి దూర్వాసుని విడిచిపెట్టమంటూ చెబుతాడు. సుదర్శన చక్రం ఆ మహర్షిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. దూర్వాస మహర్షి అంబరీషుడి యొక్క విష్ణు భక్తిని మెచ్చుకొని అతన్ని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నియమనిష్టలు ఉన్నవాళ్లను భగవంతుడే కాపాడుకుంటాడు. ఈ విధంగా అంబరీషుడి యొక్క విష్ణు భక్తిని సాక్షాత్తు కైలాసవాసి పరమేశ్వరుడు, అలాగే బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో మెచ్చుకుంటారు. ఇక అనతి కాలంలోనే అంబరీషుడు వైకుంఠానికి చేరుకుంటాడు. ఎవరైతే ఈ అంబరీషుని యొక్క కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. సాక్షాత్తు వైకుంఠానికి, విష్ణు సాన్నిధ్యానికి అర్హులవుతారు.
ఈ లోకంలో ఏ కర్మలు చేసినా అన్నింటినీ హరించగలిగినటువంటి దివ్య మంత్రం ఏదైనా ఉందా అంటే అది నారాయణ నామస్మరణే. అలా విష్ణులోకాన్ని చేరినటువంటి అజామిలుడి యొక్క కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కన్యాకుబ్జ అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో అజామిలుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. బ్రాహ్మణుడైనటువంటి అజామిలుడు ఓ దాసిని పెళ్లాడి కులధర్మాన్ని కాలదన్నాడు. అన్ని విధాలుగా భ్రష్టుడయ్యాడు. జూదం, దొంగతనం, వంచనే జీవితంగా గడుపుతూ ఉండేవాడు. సజ్జనులను హింసిస్తూ దుర్జనులతో చేతులు కలిపేవాడు. పది మంది కొడుకులను కంటాడు. వారిలో ఆఖరి వాడి పేరు నారాయణుడు. వాడంటే అజామిలుడికి ఎనలేనంత ఇష్టం, ప్రేమ. ఇక ఎనభై సంవత్సరాలు వస్తాయి అజామిలుడికి. ఆ తరువాత కొంతకాలానికి అతను ముసలివాడైపోతాడు. అవసాన దశ సమీపిస్తుంది. ఆ సమయంలో కూడా అతను ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి స్మరించింది లేదు. అయితే ఆఖరి కొడుకైనటువంటి నారాయణుడి గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. ప్రాణాలు పోతూ ఉంటాయి. యమభటులు వస్తారు. యమభటులు వచ్చి అతనికి ఎదురుగా నిలుచుంటారు. వారిని చూసి భయపడతాడు అజామిలుడు. కొడుకును గట్టిగా కేకేస్తాడు. నారాయణ, నారాయణ అంటూ పెద్దగా గొంతు చించుకుంటాడు. తరువాత చనిపోతాడు. దేవుణ్ణి ఏ క్షణము కూడా అతను తలిచింది లేదు. ఒక్క మంచి పని కూడా చేసెరగడు. అయినా ఆఖరి క్షణాల్లో అజామిలుడు నారాయణ నారాయణ అని అన్నందుకు గొప్ప పుణ్యాన్ని మూటకట్టుకుంటాడు. అందుకు ఫలితంగా అక్కడకు విష్ణుదూతలు ప్రత్యక్షమవుతారు. అజామిలుణ్ణి నరకానికి తీసుకుని పోతూ ఉన్నటువంటి ఆ యొక్క యమభటులను వారిస్తారు. అతను మా మనిషి, మీరు అతన్ని ముట్టుకోకండి అని అంటారు. తేజరిల్లుతూ ఉన్నటువంటి విష్ణుదూతలను చూసేసరికి వారితో ఆ యమభటులు ఇలా అంటారు, అయ్యా, మీరెవరో మాకు తెలియదు, కానీ మీరు మాత్రం యమధర్మరాజు గారి యొక్క శాసనాన్ని ధిక్కరిస్తున్నారు. అది చాలా తప్పయ్యా అని అంటారు యమదూతలు. అప్పుడు విష్ణుదూతలు, మేము విష్ణుదూతలం, ఈ అజామిలుణ్ణి విష్ణులోకానికి తీసుకొని పోయేందుకు వచ్చాం. ఇది యమధర్మరాజును ఎంత మాత్రం ధిక్కరించడం కాదు అని అంటారు. అందుకు ఆశ్చర్యపోతారు యమదూతలు. ఇక ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటారు. ఏమిటి, ఈ అజామిలుణ్ణి విష్ణులోకానికి తీసుకుని వెళ్తారా? ఏం పుణ్యం చేశాడయ్యా ఇతను? ఇతని గురించి మీకు తెలుసా? ఇతని గురించి మీకు తెలియదేమో. ఇతను మహాపాపి, బ్రాహ్మణుడుగా పుట్టాడే కానీ చెప్పలేనన్ని నీచకార్యాలు చేశాడు. ఏనాడు కూడా ఇసుమంత పుణ్యం కూడా సంపాదించుకోలేదు. ఇలాంటి వాడిని విష్ణులోక ప్రాప్త ఆయన చాలా ఆశ్చర్యంగా ఉందే అని అంటారు. అప్పుడు ఆ విష్ణుదూతలు జీవుల పుణ్యపాపాల గురించి, మోక్షప్రాప్తికి సాధనమైనటువంటి భగవన్నామ స్మరణ గురించి యమభటులకు వివరిస్తారు. భగవన్నామ మహిమను గురించి కూడా చాలా గొప్పగా చెబుతారు. ఎవరైనా కానీ ఎన్ని పాపాలు చేసినా కానీ ఆఖరి క్షణాల్లో నోరారా భగవన్నామ స్మరణ చేస్తే చాలు, అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. మీరు చెప్పింది నిజమే.
ఈ అజామిలుడు మహాపాపాలు చేశాడు. ఇతను నరకానికి పోవలసిన వాడే. అయితే ఆఖరి క్షణాల్లో ఇతను నారాయణ నారాయణ అంటూ హరినామ స్మరణం చేశాడు. అప్పుడు కూడా ఇతను భగవంతుణ్ణి స్మరించలేదు, కొడుకునే పిలిచాడు. అయినప్పటికీ అది హరినామ స్మరణ అవుతుంది. అందుకు ఫలితంగా అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా పోయాయి, పుణ్యాత్ముడయ్యాడు. అందుకే మేము ఇక్కడ ప్రత్యక్షమయ్యాం. శ్రీహరి నామస్మరణ చాలా గొప్పది. మీరు అతన్ని స్పృశించరాదు, వెళ్ళిపోండి ఇక్కడి నుండి. కాదు కూడదు అంటే జరిగిందంతా కూడా మీ యమధర్మరాజుకు వివరించి నిజ నిజాలేమిటో తెలుసుకోండి అంటారు విష్ణుదూతలు. సరేనన్నట్లుగా యమదూతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. యమధర్మరాజును సమీపిస్తారు. జరిగిందంతా కూడా ఆయనకు చెబుతారు. స్వామి, హరినామస్మరణ అంత గొప్పదా స్వామి అని అడుగుతారు. చాలా గొప్పది. ఆ నామస్మరణ వినవస్తున్న వైపు మీరు అస్సలు పోవద్దు, ఇలాంటి తప్పును మరలా చేయొద్దు అంటూ మందలిస్తాడు యమధర్మరాజు. తన భటులు చేసినటువంటి తప్పుకు వారిని తనని కూడా క్షమించమంటూ శ్రీహరిని ప్రార్థిస్తాడు యమధర్మరాజు. ఎంత పాపాత్ముడైనా ఆఖరి క్షణాల్లో హరినామస్మరణ చేస్తే చాలు, పాపాలన్నీ పోతాయి. అతను స్వర్గానికే అర్హుడు. హరినామస్మరణ అంత గొప్పది. ఆ నామం వినవస్తున్న వైపు తన దూతలను కన్నెత్తి కూడా చూడవద్దంటూ హెచ్చరిస్తాడు యమధర్మరాజు. అజామిలుడి విషయంలో దూతలు చేసినటువంటి అపరాధాన్ని క్షమించమంటూ శ్రీహరిని వేడుకుంటాడు. మృత్యుగడులు సమీపిస్తుంటే యమభటులు రావడం, వారిని చూసి భయపడి తన ఆఖరి కొడుకు నారాయణను నారాయణ నారాయణ అంటూ కేకలు వేయడం, అప్పుడు విష్ణుదూతలు రావడం, వారి మధ్య జరిగినటువంటి వివాదం, ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు అజామిలుడు. అప్పుడు అతనికి జ్ఞానోదయం అవుతుంది. హరినామస్మరణ శక్తి ఏమిటా, ఎలాంటిదా తెలియవచ్చింది. దాంతో జీవితమంతా కూడా వ్యర్థం చేసుకున్నందుకు ఎంతగానో దుఃఖిస్తాడు. తర్వాత మించిపోయింది లేదనుకొని భగవద్భక్తిని పెంచుకుంటాడు. అన్ని బంధాలను తెంచుకొని విరక్తుడై గంగా తీరాన్ని చేరుకుంటాడు. భగవంతుణ్ణి స్మరిస్తూ ధ్యానంలో మునిగిపోతాడు. అలా కొంతకాలానికి మృత్యుగడిలు సమీపించినప్పటికీ విష్ణుదూతలు మరలా అతనికి కనిపిస్తారు. వారిని చూసి ఆనందిస్తాడు అజామిలుడు. చేతులు జోడించి నమస్కరిస్తాడు. గంగా తీరంలో దేహాన్ని త్యజించి విమానంలో వైకుంఠాన్ని చేరుకుంటాడు. జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. విన్నారు కదండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.